హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఓర మిరపకాయలు తయారీ విధానం చూపిస్తానండి. ఒక్క చుక్క మజ్జిగ పెరుగు లేకుండా మసాలా పెట్టి చేసుకోండి. సంవత్సరం పాటు నిలవ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. తయారీ విధానం చూపిస్తాను, ఒకసారి ట్రై చేసుకోండి. ఒక పావు కేజీ మిరపకాయలకి చేసుకోండి ముందు, తర్వాత మళ్ళీ మీరు ఇంకెప్పుడు ఎట్నే చేసుకుంటారు. చాలా బాగున్నాయి ఇవి. వేయించినా కానీ మంచి కలర్ వస్తున్నాయి, బోల్ లేకుండా మంట లేకుండా చాలా టేస్టీగా ఉంటున్నాయండి ఈ మిరపకాయలు. తయారీ విధానం చూపిస్తాను. కలర్ చూడండి, చాలా మంచి కలర్ వచ్చినాయి. సాంబార్లేకి, పప్పుచారులేకి, పప్పులేకి చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా తింటారు, మంట అనేది ఉండదు ఇటు కనుక చేశారంటే. కలర్ చూడండి, మంచి కలర్ వచ్చినాయి, బోల్ అనేది ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక కేజీ తీసుకున్నానండి మిరపకాయలు. మనం ఊర మిరపకాయలు అని అడిగితే ఇస్తారు. ఊర మిరపకాయలు అని అడిగామంటే ఎక్కువ మంట ఉండవు, మంట లేకుండా ఉండవు, బాగుంటాయి. నీళ్ళలో కళ్ళు ఉప్పేసేసి మిరపకాయలు దీంట్లో వేసి కడిగేసుకుందాము. ఎక్కువ మందులు కొడతారు కదా, ఆ పవర్ అంతా పోద్ది. ఉప్పు నీళ్ళలో కడిగామంటే పాడైపోతాయి అని అనుకోకుండా ఇటు కడిగేసుకోండి నీళ్ళలో. మనం గీయక ముందే కడిగేసుకోవాలి. ఇవన్నీ కడిగేసి పక్కన పెట్టుకొని ఒక క్లాత్ మీద పోసేసుకోవాలి. నీళ్ళు చూడండి ఎంత టెస్ట్ వచ్చిందో. క్లాత్ మీద పోసుకొని ప్యాన్ కింద పెట్టామంటే ఒక అరగంటకి ఆ తడి అంతా ఆరిపోద్ది. కేజీకి పెద్దవి అయితే ఒక మూడు మామిడికాయలు తీసుకోండి. ఈ చిన్నవి నేను రెండు వేస్తున్నాను. మీకు రెండు రకాలు చూపిస్తాను, ఏది వీలైతే అవి పెట్టుకోండి. మామిడికాయ తీసుకొని స్కిన్ అంతా తీసేసుకోవాలి. ఆ పై స్కిన్ అంతా తీసుకొని ముక్కలు కోసి పెట్టుకొని కొలతకి ఒక గిన్నె తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో నాలుగు గిన్నెలు అయినాయి ఇవి. నాలుగు గిన్నెలు మామిడికాయ ముక్కలు అయినాయి. ఒక్క గిన్నె కల్లుప్పు వేసాను.
రెండు స్పూన్లు జీలకర్ర, ఒక చిన్న టీ స్పూను పసుపు, ఒక రెండు స్పూన్లు మెంతులు ఆవాలు వేయించిన పిండి, మనం మామిడికాయ పచ్చట్లు వేసే పిండి, ఎక్కువ మెంతులు వేసాను నేను. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ పేస్ట్ తీసి ఒక పక్కన పెట్టేసుకొని మెత్తగా పట్టి మిరపకాయలు ఆరిని ప్యాన్ కింద ఒక పిన్నిసి తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టేసుకొని ఈ పేస్ట్ అంతా ఈ కాయకి ఎంత పెడితే అంత లోనికి పెట్టేసుకోవాలి. నాకు పిన్నీస్ కంటే చాకుతోనే ఈజీగా ఉంది, నేను చాకుతో పెట్టుకుంటున్నాను. ఈ మసాలా ఎంత పడితే అంత పెట్టేసుకోండి కాయ నిండా. ఇంకన్నిటికి ఇట్లా పెట్టేసుకొని ఆ బాక్స్లో పెట్టేసుకున్నాను. పెట్టేసి అవి మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఇంకొక పావు కేజీ మిగిలినవి ఇవి మిరపకాయలు ఉప్పులో వేసి చూపిస్తాను. మజ్జిగలో కల్లుప్పు వేసి ఒక గిన్నెలో ఒక చిటికెడు పసుపు వేసి ఈ మజ్జిగ పోసేసుకొని ఈ ఉప్పు మజ్జిగ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు అంతా కలిసిన తర్వాత ఈ గీసిన మిరపకాయలు తీసి దీంట్లో వేసేసుకోవాలి. మనం మసాలా పెట్టిన మిరపకాయలు అయితే ఆరు గంటల తర్వాతే ఎండలో వేసుకోవచ్చు. ఇవి మజ్జిగలో వేసినవి అయితే ఒక రెండు రోజులు ఉంచుకోవాలి. రెండుకి మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఒక ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను. రెండు మూతకుంటా ఉండాలి. ఒక రెండు రోజులు మజ్జిగలో ఉంచి ఎండ వేసుకోవాలి. ఎండలో ఈ మసాలా మిరపకాయలు మాత్రం మూత పెట్టి ఉంచాను ఒక ఆరు గంటలు. తర్వాత ముక్కలు బాగా మిరపకాయలకు బట్టి మసాలా ఉన్నాయి. ఈ ఆరు గంటల తర్వాత ఎండలో పెట్టేస్తున్నాను.
ఈ రెండు రెండు రోజులు ఎండబెట్టాను. రెండో రోజు ఇవేం మసాలా మిరపకాయలు, ఇవేం మజ్జిగ మిరపకాయలు, రెండు ఏం చూపిస్తాను. ఇప్పుడు వేయించిన మసాలా మిరపకాయలు, ఇవేమో మజ్జిగలేవి. ఒకసారి ఇటు చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి. మసాలా మిరపకాయలు చేసుకోండి, పుల్ల పుల్లగా చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.